ఓం శ్రీమతే రామానుజాయ నమః. శ్రియఃకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. భాగవతోత్తములందరికీ కూడా అనేకానేక దాసోహాలు. భాగవతోత్తములారా, మహాలక్ష్మి అమ్మవారి యొక్క వైభవాన్ని తెలిపే స్తోత్రాలు లోకంలో అనేకం ఉన్నాయి. అందులో విష్ణు పురాణాంతర్గతమైనటువంటి ఈ లక్ష్మీ స్తవం ప్రాచీనమైనటువంటి స్తోత్రం. ఇది విష్ణు పురాణంలో సాక్షాత్తు ఇంద్ర భగవానుడు చేసినటువంటి స్తోత్రం. దాని గురించి ఈ రోజున మనం గుణానుసంధానం చేసుకుందాం. ఇంద్రుడు ఏ సమయంలో ఈ లక్ష్మీస్తవం చేశాడు అంటే ఆ పురాణంలో ఇలా చెప్పబడింది. మహర్షుల్లో అందరికంటే కూడా తపస్వి, అదేవిధంగా సులభ క్రోధులైనటువంటి వారు ఎవరు? రుద్రాంశ సంభూతులైనటువంటి వారు దూర్వాస మహర్షి. ఈయన ఒక రోజునట ఊర్ధ్వలోకాల్లో సంచరిస్తూ ఉన్నారు. అక్కడ ఒక విద్యాధర స్త్రీ మందార పుష్పమాల ఒకదాన్ని చేతిలో పట్టుకొని సంచరించడం గమనించారు. ఆ మాల పరిమళం ఉంది చూశారా, అది ఆ వనమంతా కూడా గుబాళింపజేస్తోంది. దూర్వాస మహర్షి అంతటి వాడు ఆ విద్యాధర స్త్రీ పట్టుకున్నటువంటి ఆ మాలకు ప్రలోభపడ్డాడు. అసలు ఆ విద్యాధర స్త్రీ ఎలా ఉంటుందో కూడా అనుకున్నాడు. దగ్గరకు వెళ్ళాడు. ఆమె అపురూప సౌందర్యాన్ని చూశాడు. ఆమె చేతిలోని మాలను దర్శించాడు. ఓ విద్యాధరి, నాకు ఆ మాలను ఇవ్వు అని అడిగాడు. ఆమె, ఆహా, ఇంతటి మహర్షి నన్ను అడుగుతున్నారు అని సాదరంగా ఆమె ఆ మందారమాల ఇచ్చింది.
దాని పరిమళంతో ఆ మహర్షి అనుభవించాడు. చాలా ఆనందం అనిపించింది. సరే, ఇంతటి గొప్ప మాలను నేను ఎవరికిస్తే బాగుంటుంది? ఆ రోజున ఆయన మరి ఊర్ధ్వలోకాల్లో ఇంద్ర భగవానుడి దగ్గరికి వెళుతున్నారు. సరే, గొప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వట్టిగా ఏది వట్టి చేతులతో వెళ్ళకూడదు కదా. అందులో ఐరావతం మీద కూర్చుని ఇంద్ర భగవానుడు తనకు ఎదురు పడుతూ ఉన్న సమయం చూసి ఇలా అనుకున్నాడు, ఇంత పరిమళములు కలిగినటువంటి ఈ మందార మాల ఇంద్రుడికి ఇవ్వాలి అని. సరే అని ఆ మాలను ఆ ఇంద్రుడికి ఇచ్చాడు. ఇంద్రుడంటే ఐశ్వర్యంతో అప్పటికే తులతూగుతూ ఉన్నవాడు, ఒక రకంగా మధాంధుడుగా ఉన్నాడు. మహర్షిని ఇస్తూ ఉండగానే ఏమాత్రం అదొక గొప్ప బహుమానంగా మొహం పెట్టకుండా ఇదే నాకు ఇచ్చేది అన్నట్లుగా ఆ దూర్వాస మహర్షిని ఏమాత్రం గౌరవపూర్వకంగా ప్రవర్తించక ఆయన విషయంలో దాన్ని ఏం చేశాడు, ఆయన ఇచ్చిన మాల ఓహో ఉండని అంటూ తాను ఎక్కడైతే కూర్చున్నాడో ఆ ఐరావతము యొక్క కుంభస్థలం పైన పడేశాడు. మరి ఈ లోపల ఆ ఏనుగుకి ఆవలింత వచ్చిందిటండోయ్. అది అసలే మదపుటేనుగు ఐరావతం. తొండంతో ఒక్కసారి తన కుంభస్థలం మీద ఉన్నటువంటి ఆ దుర్వాస మహర్షి ఇంద్రునికి గౌరవంగా ఇచ్చిన మాలను తీసి కింద పడవేసి ముందర కాళ్ళతో తొక్కి పడవేసింది. దీన్నంతా గమనిస్తూనే ఉన్నారు దుర్వాస మహర్షి. అసలే ముందే చెప్పాను, ఆయన సులభ క్రోధుడు, రౌద్రం ఉగ్రంగా వచ్చేసింది. ఆ సమయంలో ఇంకా చూడండి, క్రోధం గనక వస్తే చిన్న పెద్ద అంతరాలు ఉండవు, ఎవరినైనా సరే ఏమైనా మాట్లాడేస్తారు. ఆ విధంగా ఓహో ఇంద్ర, ఏమిటి నీ గర్వం, మహర్షిగా వచ్చి ప్రేమతో ఇచ్చినటువంటి ఈ మందారమాలను ఈ విధంగా అవమానించావు. ఇది ఎవరు అనుకున్నావు? ఒక విద్యాధర స్త్రీ నాకు ఎంతో ప్రేమతో ఇచ్చినటువంటి మాల అని చూస్తూ ఉండగా దీన్ని ఏనుగు కాలు కింద వేసి రాసి పడవేసింది. చూడు, ఈ క్షణం నుంచి నువ్వు ఏ మదం చూసి, ఏ ఐశ్వర్యాన్ని సూచించేటువంటి గజవాహనాన్ని చూసి ఇంత మిడిసిపోతున్నావో, నీ స్వర్గము, స్వర్గంలో భోగ భాగ్యాలు అన్నీ మటుమాయమైపోగాక అని ఆయన శాపం పెట్టారు. చూశారా, విప్రశాపం అంటే భయంకరమైనటువంటిది. భాగవతంలో ఒక చిన్న కుర్రవాడు శాపం పెట్టాడు పరీక్షిత్ మహారాజుకి, ఏమైందో గమనించారు. ఆ విధంగా సాక్షాత్తు దూర్వాసుడే శాపం పెడితే చూడండి ఏమైంది.
ఆ మూలంగా ఇంద్రుని త్రైలోక్యమంతా కూడా మళ్ళీ రాక్షసుల వశమైపోయింది. బ్రహ్మదేవుణ్ణి వెళ్ళి మొత్తుకున్నాడు. బ్రహ్మదేవులందరూ కలిసి పురుష సూక్తం చదువుతూ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించారు. నారాయణుడు వైకుంఠంలో కనికరించి దేవదానవుల్ని ప్రోత్సహిస్తూ పాల సముద్రాన్ని మీరు చిలకండి అని సలహా ఇచ్చారు. దానికి కావాల్సిన సంవాదం అంతా కూడా నేనే దగ్గరుండి జరిపిస్తాను కూడా చెప్పారు. ఆ విధంగా చేయగా ఆ పాల సంద్రంలోంచి అన్నిటితో పాటు అనేక వస్తువులు వచ్చాయి కదండి, దానితో పాటు మహాలక్ష్మీదేవి కూడా ఆవిర్భవించింది. ఆ సమయంలో కళ్ళు మిరుమిట్లు గొలిపినటువంటి దేవేంద్రుడు ఆ లక్ష్మీదేవి గురించి చేసిన స్తోత్రమే ఈ విష్ణు పురాణాంతర్గత కథలోనిది. ఈ స్తోత్రంలో చివరికి ఆమె ప్రసన్నురాలైంది, ఇంద్రుడికి వరాలిచ్చింది. దానిలో ఒక వరం ఏమిటి, ఆమె ఎప్పుడు కూడా ఈ లోకత్రయాల్ని విడవకుండా ఉండాలని. రెండోది, ఎవరైతే ఈ విష్ణు పురాణాంతర్గతమైనటువంటి ఈ స్తుతిని, శ్రీ స్తుతిని చదువుతారో ఉదయము సాయంకాలం వారికి పోయినటువంటి సొత్తు, అధికారం, ఐశ్వర్యం అన్నీ తిరిగి లభిస్తాయి. ఇంకా ఎప్పుడూ కూడా వారింటిలో మహాలక్ష్మి విడిపోదు, అలా ఉండాలి అని ఆ మహర్షి తన యొక్క ప్రార్థన చేశారు. ఇంద్రుడు చేశాడు. ఆ ఇంద్రుని యొక్క ప్రార్థన ఫలితంగా ఆనాటి నుండి ఈ స్తుతిని లక్ష్మీ స్తవం అంటారు. దీన్ని మన భాగవతోత్తములందరూ కూడా సేవిస్తూ ఉంటారు. దీన్ని మనం ఇప్పుడు అనుసంధానం చేసుకుందాం. ముందుగా శ్లోకము తాత్పర్యం చదువుతూ ఉంటాం. ఓం శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమతే నారాయణాయ నమః. ఇంద్ర ఉవాచ నమామి సర్వలోకానాం జననీం అబ్జసంభవాం శ్రియమున్నిత్ర పద్మాక్షీం విష్ణువక్షస్థలస్థితాం. లోకాలన్నిటికీ తల్లి పద్మం నుండి ఆవిర్భవించి చేతులలో పద్మాలను కలిగి పద్మం మీద కూర్చున్నటువంటి ఆ తల్లి నిరంతరం కూడా విష్ణు వక్షస్థల స్థితాం, విష్ణు భగవానుని యొక్క వక్షస్థలంలో ఉంటుంది కదా, ఆమెకు ముందుగా నమస్కరిస్తున్నాను. పద్మాలయాం పద్మకరాం పద్మపత్ర నిభేక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభ ప్రియామహం.
ఆ తల్లి పద్మాలయ అంటే పద్మమునే ఆలయంగా కలిగినది, పద్మములను చేతిలో ధరించినది, పద్మపత్ర నిభ ఈక్షణ చల్లని చూపులు కలిగినటువంటిది. అదేవిధంగా పద్మముఖి, ఆమె పద్మనాభునికి ప్రియమైనటువంటిది. ఆమెను దాసుడు సేవిస్తున్నాడు. త్వం సిద్ధి త్వం స్వధా స్వాహా సుధా త్వం లోకపావని సంధ్యారాత్రి ప్రభాభూతి మేధా శ్రద్ధ సరస్వతి. అంతేకాదు అమ్మా, లోకాన్నంతా నువ్వు పవిత్రం చేస్తూ ఉంటావు. నువ్వు కార్యసిద్ధి స్వరూపిణి అమ్మా. పితృదేవతల్ని అర్పించేటువంటి పదార్థాలన్నీ కూడా నీ అధీనాలు. దేవతలకు ప్రియంగా సమర్పించే హవిరాదులు కూడా నీ అధీనాలే. నీవు అమృత స్వరూపిణివి తల్లి. సంధ్యా సమయం, రాత్రివేళ, పగటి కాంతి, సకల ఐశ్వర్యాలు, బుద్ధి, ఆస్తిక్యం, విద్య అన్నీ కూడా నీ అధీనాలే అని దీనిలో చెప్పారు. భాగవతోత్తములారా, మూడవ శ్లోకాన్ని ఇలా ప్రారంభిస్తున్నారు. యజ్ఞ విద్యా మహావిద్యా శ్రీమతే నారాయణాయ నమః. 4. యజ్ఞ విద్యా మహావిద్యా గుహ్య విద్యా చ శోభనే ఆత్మవిద్యా చ దేవిత్వం విముక్తి ఫలదాయిని. అమ్మా, నువ్వు మంగళస్వరూపిణివి. యజ్ఞానికి కావలసిన జ్ఞానం నీ అధీనంలోనే ఉంటుంది. నువ్వు ఆధ్యాత్మిక విద్యా స్వరూపిణివి. రహస్య మంత్ర విద్యలన్నీ కూడా నీ అధీనం. అమ్మా, నువ్వు వేదాంత విద్య చేత తెలుసుకోబడదానివి. ముముక్షువులకు మోక్షం కావాలన్నా నీ అనుగ్రహం ఉండి తీరాలి. ఆన్వీక్షకీ త్రయీ వార్త దండనీతిస్త్వమేవ చ సౌమ్యా సౌమ్యైః జగద్రూపైః త్వయైతద్దేవి పూరితం. అమ్మా, తర్కశాస్త్రము, వేదాలు, అలాగనే వ్యవసాయము, జీవనము, శిక్ష, శాస్త్రాలు ఇవన్నీ నీ అధీనాలే. ఈ సంసార చక్ర ప్రవర్తకమైన మృదు క్రూర చర్యలు కూడా నీ చేతనే ప్రచురితంగా నిర్వహించబడుతూ ఉంటాయి. కాత్వన్యా త్వాం నృతే దేవి సర్వయజ్ఞమయం వపుః అధ్యాస్తే దేవదేవస్య యోగి చింత్యం గదాభృత.
దేవతలందరికీ దేవుడు, యోగీశ్వరుల చేత ధ్యానింపబడేటువంటి ఆ శ్రీమన్నారాయణుని యొక్క సకల యజ్ఞ సమారాధ్యమైన దివ్యమంగళ విగ్రహానివే నువ్వే తల్లి. నీవు తప్ప మరి ఇంకా ఏ స్త్రీ మహావిష్ణువును అధిష్ఠించగలుగుతుంది? మహావిష్ణువు యొక్క నువ్వు గృహస్థురాలివి. త్వయా దేవి పరిత్యక్తం సకలం భువనత్రయం వినష్టప్రాయమభవత్ త్వయేదీనాం సమేదితం. త్వయా ఇదానీం సమేదితం. తల్లి, నువ్వు లోకాలను పూర్తిగా విడిచిపెట్టి వేసివి తల్లి. అయ్యో, అలా చేసినట్లయితే మొత్తం నశించిపోయినట్లు అయిపోయింది. ఇప్పుడు నీ దయ వల్ల తిరిగి మళ్ళీ వృద్ధి చెందుతున్నాయి. నా ఐశ్వర్యం కూడా పోయింది. నువ్వు నన్ను వదిలిపెట్టావు తల్లి విప్రశాపం వల్ల అని బాధపడుతున్నాడు ఇంద్రుడు. దారా పుత్రాస్తదాగార సుహృద్ధాన్యధనాదికం భవిచ్యేతన్మహాభాగే నిత్యం త్వం వీక్షణాత్నునాం. తల్లి, లోకులకు అందరికీ భార్య, బిడ్డలు, భవనాలు, మిత్రులు, ధాన్యం, ధనాదులు అన్నీ నీ కటాక్ష వీక్షణంతోనే సిద్ధిస్తూ ఉంటాయి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. శరీర ఆరోగ్యం ఐశ్వర్యం అరిపక్షక్షయసుఖం దేవి త్వదృష్టి దృష్టానాం పురుషాణాం న దుర్లభం. అమ్మా, నువ్వు ఎంతో కాంతి కలిగినటువంటి దానివి. నీ కటాక్ష పాత్రులైనటువంటి వారికి ఆరోగ్యం లభిస్తుంది, ఐశ్వర్యము లభిస్తుంది, శత్రు విజయము లభిస్తుంది, సుఖాలు కలుగుతాయి. అవన్నీ సులభంగా రావాలి అంటే నీ కటాక్షం తప్ప మరొక్కటే ఉందమ్మా. త్వం మాతా సర్వలోకానాం దేవదేవో హరి పితా త్వయైతద్ విష్ణునా చాంబ జగద్వ్యాప్తం చరాచరం. అమ్మా, సమస్త ప్రపంచానికి నువ్వు తల్లి, దేవాది దేవుడైన శ్రీమన్నారాయణుడే తండ్రి. ఈ చేతనాచేతనాత్మకమైనటువంటి ప్రపంచమంతా మీ ఉభయుల చేత అంతర్యామిగా వ్యాపించబడి ఈ జగత్తంతా కూడా సర్వం విష్ణుమయం జగత్. ఆ విష్ణుమయంలో నీవు కూడా తల్లి కలిసే ఉంటావు కదా. మానకోశం తదా గోష్టం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రంచ చజేథా సర్వపావని. అమ్మా తల్లి, నువ్వు మా ధనాగారాన్ని, మా పశుశాలల్ని, మా భవనాల్ని, మా జీవిత సాధన సామగ్రులను, మా శరీరాన్ని, చివరికి మా భార్య ఇటువంటి వారిని కూడా ఎన్నడూ విడిచిపోవద్దమ్మా. నువ్వు ఉంటేనే ఇవన్నీ ఉన్నట్లు. నీ అనుగ్రహం లేని క్షణంలో ఈ వస్తుజాలమంతా మరో మాయమైపోతాయి. మా పుత్రాన్ మా సుహృద్వర్గం మా పశూన్ మా విభూషణం త్యజేధా మమ దేవస్య విష్ణోః వక్షస్థలాలయే. నా ప్రార్థన విను తల్లి. ఈ జగత్తు సృష్టి స్థితి లయం ఆటగా చేస్తూ ఉంటారు మహావిష్ణువు. ఆ మహావిష్ణువు యొక్క వక్షస్థలాన్ని విడువకుండా నువ్వు ఉంటావు. శ్రీమన్నారాయణ అని మతు ప్రత్యయంగా తల్లి మా బిడ్డలను, అదేవిధంగా మా మిత్రులను, మా పశువులను, మా ఆభరణాల్ని నిరంతరము మమ్ము అంటిపెట్టుకుని నువ్వు ఉండాలి తల్లి, అలా అనుగ్రహించు. ఇక 13వ శ్లోకం ఇలా చెప్తున్నారు. సత్వేన సత్య శౌచాభ్యాం తథా శీలాదిభిర్గుణైః త్యజంతే తే నరా సద్యః సస్త్యాక్తాయే త్వయామలే. ఓ పవిత్రమైనటువంటి భాగ్యదేవత తల్లి, నువ్వు గనక విడిస్తే నరులు బలహీనులైపోతారు, సత్యము సదాచారం లేని వాళ్ళైపోతారు, సత్ప్రవర్తన గుణాలు వారి వెంట ఉండవు, కాబట్టి గుణములు లేని వారుగా అయిపోతారు. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న చోట అందము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ ఉంటాయి. నువ్వు మమ్మల్ని వదిలిన నాడు ఇవన్నీ కూడా మాయమైపోతూ ఉంటాయి. త్వయా విలోకితా సద్యః శీలాద్యైరఖిలైర్గుణైః కులైశ్వర్యైశ్చ యుజ్యంతే పురుషాః నిర్గుణా అపి. తల్లి, ఒకవేళ నీ కటాక్షం ఉండే వాళ్ళు ఎలా ఉంటారో చూడు. ప్రజలు సహజంగా మంచి ఐశ్వర్యవంతుల ఇంట్లో పుడతారు. ఇక వారికి సద్గుణాలు ఒక్కొక్కసారి లేకపోయినా వెంటనే శీలాది సమస్త గుణాలు, సద్వంశ వ్యవహారాలు, మహాఐశ్వర్యాలు కూడా నువ్వు కల్పించేస్తావు. అది నీలో ఉన్న గొప్పతనం తల్లి. సశ్లాఘ్య సగుణీ ధన్య సకులీన సబుద్ధిమాన్ సశూర సచ విక్రాంత యస్త్వయా దేవి వీక్షిత. అంతేకాదు, లక్ష్మీ కటాక్షానికి ఎవరైతే పాత్రులవుతారో వారినే అందరూ మెచ్చుకుంటారు.
వారే సద్గుణానికి ఒక గనిలాగా ఉంటారు, పుణ్యశీలుడుగా మారతారు, ఉత్తమ వంశంలో పుట్టినట్లు లెక్క పెడతారు, బుద్ధిమంతుడవుతారు, శూరుడవుతారు. వాడు జగత్ విఖ్యాతి పొందుతాడు. ఎప్పుడు? నీ కటాక్షం కలిగిన నాడు. లేకుంటే వాడు ఎంత విద్య ఉన్నా, ఎంత గొప్ప వంశంలో పుట్టినా, ఎంత ఉన్నా వాడు లోకంలో వెలుగులోనికి రాలేడు. సద్యో వైగుణ్యమాయాంతి నిశ్శీలా సకలా గుణా పరాంగుఖీ జగద్ధాత్రి యస్యత్వం విష్ణువల్లభే. ఓ విష్ణుపత్ని, జగదాధార శీలవతి నీవు, నువ్వు అనాదరిస్తే చాలు ఏమవుతుందో తెలుసునా? సద్గుణవంతుడు గుణాలు పోగొట్టుకుంటాడు. సదాచారుల ఇళ్లలో అలక్ష్మి వచ్చి చేరుతుంది, శూన్యులైపోతారు, దుర్గుణాలు వారు ఒక నిలయంగా మారిపోతారు. కారణం లక్ష్మీ కటాక్షం లేకపోవడమే. నీ కటాక్షం, నీ కటాక్షం ఉంటే అన్నీ సిద్ధిస్తాయి. భగవద్రామానుజుల వారు అందుకనే ఓం భగవన్నారాయణాభిమతానురూప స్వరూప రూపాన్ని నిన్నే మొదటగా శరణు వేడారు తల్లి. నతే వర్ణయితుం శక్తా గుణాంజిక్వాపి వేధస ప్రసీద దేవి పద్మాక్షి మాస్మాన్ త్యాక్షీ కదాచన. అమ్మా, శ్రీమన్నారాయణతో నిరంతరం నువ్వు ఉంటావు కదా. బ్రహ్మ అయినా సరే తన నాలుకతో నీ కళ్యాణ గుణాల్ని వర్ణించగలడా? పుండరీక దళాయతాక్షి నీవు అనుగ్రహించు తల్లి, మమ్ములను ఎప్పుడు కూడా విడిచి వెళ్ళవద్దు అని నీకు చేతులెత్తి మొక్కుతున్నాను అని ఈ శ్లోకంలో ఇంద్రుడంతటి వాడు ప్రార్థించాడు. ఈ విధంగా అయిన తర్వాత మన విష్ణు పురాణాన్ని అనుగ్రహించినటువంటి ఆ పరాశరుల వారు చెప్తున్నారు. ఈ కథనంతా వారే కదా విష్ణు పురాణంలో రాసింది. ఆ విష్ణు పురాణంలో మధ్యలో వీరు చెప్తున్నారు. శ్రీ పరాశర ఉవాచ ఏవం శ్రీ సంస్థుత సమ్యక్ ప్రాహ దేవీ శతక్రతుం శృణ్వతాం సర్వదేవానాం సర్వభూతస్థితా ద్విజా. ఓ విప్రోత్తమ, ఈ విధంగా దేవేంద్రుడు బాగా స్తుతించాడు. సకల ప్రాణుల్లో వ్యాపించిన లక్ష్మీదేవి అదంతా విన్నది. విని ఆ దేవేంద్రుడితో సమాధానంగా ఇలా పలుకుతోంది. అదే సమయంలో దేవతలంతా కూడా నిక్కపొడుచుకుని చెవులను వింటూ ఉన్నారు. శ్రీ ఇరువాచ, మహాలక్ష్మి చెప్తున్నారు. పరితుష్టాస్మి దేవేశ స్తోత్రేణానేన తే హరే వరం వృణీష్వ యస్త్విష్టో వరదాహం తవాగత.
ఓ దేవాధిరేంద్ర దేవేంద్ర, నువ్వు ఇప్పుడు నన్ను చేసిన ఈ స్తోత్రం చేత నేను చాలా చాలా ప్రసన్నురాలయ్యా. నీకు వరం ఇవ్వడం కోసం వచ్చా నేను. చెప్పు, నీకిష్టమైన వరం ఒకదానిని కోరుకో అని మహాలక్ష్మి అమ్మవారు దేవతల ముందర దేవేంద్రుడితో అన్నారు. అప్పటికే దేవేంద్రుడు ఐశ్వర్యమంతా కోల్పోయాడు కదా దూర్వాస మహర్షి శాపం ఇచ్చిన దానివల్ల. ఇప్పుడు ఆ ఇంద్రుడు చెప్తున్నాడు, ఇంద్రౌవాచ వరదా యది మే దేవి వరార్హో యది చాప్యం త్రైలోక్యం నత్వయా త్యాజ్యం ఏష మేస్తు వరః పరః. అమ్మా, నేను వరాన్ని నీ నుండి స్వీకరించడానికి తగుదును అని నువ్వు అనుకున్నట్లయితే నాకు వరం ఒకటి ఇవ్వు. నువ్వు ఎప్పుడూ కూడా ఈ ముల్లోకాల్ని విడవద్దు తల్లి, ఇది నాకు చాలా ఇష్టమైనటువంటి వరం. మహాలక్ష్మీదేవి ఇంద్రుడు అడిగినటువంటి ఆ వరానికి ఒక చిరునవ్వు నవ్వారు. నవ్వి చెప్తున్నారు. మరలి ఏదో ఇంద్రుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇంద్రుణ్ణి చూశారు అమ్మవారు. మళ్ళా ఇంద్రుడు ఇట్లా చెప్తున్నాడు, స్తోత్రేణ యస్తదేతేన త్వాం స్తోష్యత్యబ్ది సంభవే సత్వయా న పరిత్యాజ్యో ద్వితీయోస్తు వరో మమ. అమ్మా, నన్ను ఒక వరం కోరుకోమన్నావు, నేను రెండో వరం కూడా ఇలా కోరుతున్నాను. ఓ తల్లి, పాల సముద్రంలోంచి పుట్టినదానా, ఎవరైతే ఈ స్తోత్రంతో, ఈ విష్ణు పురాణంలో ఉన్నటువంటి శ్రీస్తవంతో నిన్ను భక్తియుక్తుడై స్తోత్రం చేస్తాడో వాణ్ణి నువ్వు ఎప్పుడూ వదలవద్దమ్మా, ఇది నా రెండో వరము అన్నాడు. ఆ సమయంలో మహాలక్ష్మీదేవి చల్లని దృష్టితో ఇంద్రుణ్ణి చూస్తూ ఆశీర్వదిస్తూ ఇలా చెప్తున్నారు. శ్రీరువాచ త్రైలోక్యం త్రిదశ శ్రేష్ఠ నస్తక్ష్యామి ఆసవా. త్రైలోక్యం త్రిదశ శ్రేష్ఠ న సంచక్ష్యామి వాసవా దత్తో వరో మయా యస్తే స్తోత్రారాధన తుష్టయా. ఓ ఇంద్ర, దేవతలకు సార్వభౌముడివి నువ్వు, దేవేంద్రుడవు. ముల్లోకాలను ఇక ఎప్పుడూ నేను ఎడబాయను. ఎవరైతే ఈ స్తోత్రంతో నువ్వు ఇప్పుడు చేసావే, ఈ స్తోత్రంతో నన్ను స్తోత్రం చేస్తారో వారికి మిక్కిలి ఆనందాన్ని, తర్వాత ఆ ఐశ్వర్యాన్ని నేను తప్పకుండా కటాక్షిస్తాను. ఎవరైతే యశ్చ సాయం తథా ప్రాతః స్తోత్రేణానేన మానవః మా స్తోష్యతి సతస్యాహం భవిష్యామి పరాంముఖి మా స్తోష్యతి న తస్యాహం భవిష్యామి పరాంముఖి. ఎవరైనా సరే భక్తితో ఉదయము సాయంకాలము దీపారాధన చేసి ఈ విష్ణు పురాణంలో ఉన్నటువంటి ఈ శ్రీస్తవాన్ని అనుసంధానం చేస్తూ నన్ను స్తోత్రం చేస్తారో వారికి ఎన్నడూ కూడా నేను పెడముఖంగా ఉండను. ఎప్పుడు వారి ఇంట నేను సాక్షాత్కరిస్తూ ఉంటాను అని చెప్పారు. ఆ తరువాత పరాశర మహర్షి చెప్తున్నారు, ఏవం దదౌ వరం దేవి దైవరాజాయ వై పురా మైత్రేయ శ్రీ మహాభాగా స్తోత్రారాధనతోషిత. విష్ణు పురాణం ఎలా ఉంటుందంటే పరాశర మహర్షి మైత్రేయ మహర్షికి చెప్తూ ఉంటారు. ఇప్పుడు పరాశర మహర్షి మైత్రేయుడికి లక్ష్మీస్తవం యొక్క గొప్పతనాన్ని చెప్తూ పరాశరుడు ఉవాచ, ఓ పరమ పవిత్రమైన పూజ్యుడైన మైత్రేయ, ఈ మహాలక్ష్మి దేవేంద్రుని ఈ స్తోత్రము చేత ప్రసన్నురాలై పూర్వం దేవేంద్రుడికి ఈ వరాన్ని అనుగ్రహించింది. ఏమని? ఈ స్తోత్రం చదివిన వారికి ఇంట నేను ఎప్పుడూ స్థిరంగా ఉంటాను, వారికి నేను పరాంగుఖిని కాను అని, అంత ఫలితం వస్తుంది అని ఈ లక్ష్మీ స్తవంలో చెప్పబడింది. భాగవతోత్తములారా, మీకు అవకాశం ఉన్నప్పుడు చక్కగా ఈ లక్ష్మీ స్తవాన్ని, ఇది విష్ణు పురాణాంతర్గతమైంది, చదివి ధన్యులవ్వండి. ఎవరైనా అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు, బీదరికంలో అల్లారిపోతూ ఉన్నప్పుడు, దారిద్ర్యంతో కొట్టుమిట్టాడుతున్న సమయంలో, విపరీతమైనటువంటి ఆపదలు సంభవించినప్పుడు ఈ లక్ష్మీ స్తవాన్ని శుక్రవారం నాడు గనక చదివినట్లయితే ఉదయం సాయంకాలం తప్పకుండా రాబోయేటువంటి శ్రావణ మాసంలో విశేష ఫలితాన్ని అందిస్తుంది. దీనికి ఎక్కువ ఎటువంటి పెట్టుబడి అవసరం లేదు, ఎటువంటి సామగ్రి అవసరం లేదు. కేవలం హృదయపూర్వకంగా దీన్ని ప్రార్థించండి. శ్రీమతే రామానుజాయ నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.